ఈరోజు మనం ఈ వీడియోలో అమూల్ ఫ్రాంచైజ్ బిజినెస్, అమూల్ యొక్క ఐస్ క్రీమ్ ఫ్రాంచైజ్ బిజినెస్ ఏ రకంగా తీసుకోవాలో చూద్దాం. అమూల్ అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు వెళ్ళిన తర్వాత ఆ వెబ్సైట్లో దీనికి సంబంధించి అనేక రకాల డీటెయిల్స్ అవి ఉంటాయి. ఒకసారి వాటిని మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోవచ్చు. రెండు కాన్సెప్ట్స్ వీళ్ళు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ వెబ్సైట్లోకి మీరు వెళ్ళిన తర్వాత. దీంతో పాటుగా ఇంకొక రెండు కూడా ఉన్నాయి, అవి కూడా కొంచెం నేను మాట్లాడతాను. అయితే ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ అమూల్ ఏపీఓ అనేసి, అంటే అష్యూర్డ్ ప్రిఫర్డ్ అవుట్లెట్స్, ఇవి కనుక స్టార్ట్ చేయాలనుకుంటే minimum to minimum 100 to 150 square yards place అనేది మనకు కావాల్సి ఉంటుంది. మనం ఎక్కడైనా ఉండి చిన్న ప్లేస్ అయినా, అంటే మనకు సూటబుల్ అనిపిస్తేనే బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. ఈ రోజుల్లో యూత్ చాలా క్రేజ్ చూపిస్తున్నారు ఈ పార్లర్స్, ఐస్ క్రీమ్ పార్లర్స్ మీద. Hotels, restaurants, bus stands, railway stations ఎక్కడైనా సరే బిజినెస్ని హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్ 2 lakhs వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ పడడం జరుగుతుంది. ఇది పెట్టుకోవాలంటే బ్రేకప్ కింద నాన్ రిఫండబుల్ కింద 25,000 రూపీస్ సెక్యూరిటీ అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. రెనోవేషన్ కింద 1 lakh అప్రాక్సిమేట్గా వాళ్ళు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎక్విప్మెంట్ కింద 70,000 వరకు అప్రాక్సిమేట్గా ఎక్విప్మెంట్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఈ 2 lakhsలోనే. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా పెట్టి స్టార్ట్ చేసిన తర్వాత మార్జిన్ ఆఫ్ అమౌంట్ ఎంతవరకు మనకు వస్తుందంటే మిల్క్ మీద మనకు 15 to 20% of, అంటే ఒక ప్యాకెట్ మీద మిగులుతుంది. మిల్క్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అమూల్కి సంబంధించి వాటిలో 10% ఆన్ ఎంఆర్పి వస్తుంది. ఐస్ క్రీమ్ మీద అయితే 20% ఆఫ్ అమౌంట్ మనం తీసుకోవచ్చు ఈ ఫ్రాంచైజ్ తీసుకుంటే. సో నెక్స్ట్ చూసుకుంటే ప్లాన్ నెంబర్ 2 అంటే అమూల్ ఐస్ క్రీమ్ స్నూపింగ్ పార్లర్. ఇది కాస్త కాస్ట్లీ అయినా కూడా చేయొచ్చు, మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీనికి సంబంధించి మీకు బ్యాంక్ లోన్స్ కూడా వస్తుంది కాబట్టి పూర్తిగా చూడండి, తర్వాత మీరు డిసైడ్ అవ్వచ్చు బ్యాంక్ లోన్స్ గురించి. సో కొంచెం ఇంకొక ఎక్కువ స్పేస్, అంటే కూర్చుని ఐస్ క్రీమ్ తిని వెళ్ళే స్పేస్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల దీని కాస్ట్ తీసుకుంటే 5 లక్షల వరకు ఉంటుంది. ఏరియా చూసుకుంటే 300 square feet and above కావాల్సి ఉంటుంది. బ్రేకప్ కింద మీకు ఆల్మోస్ట్ నాన్ రిఫండబుల్ కింద 50,000 వరకు సెక్యూరిటీ డిపాజిట్ తీసుకుంటారు 6 ల్యాక్లో. అంటే మీకు రీకన్వేషన్ అవన్నీ చేయడం వరకు దాని 4.5 లక్షల వరకు, 1.5 lakh కూడా వాళ్ళు తీసుకుంటారు. దానికి సంబంధించి ప్రొడక్ట్స్ ఇస్తారు. సో అప్రాక్సిమేట్గా 6 lakhs వరకు ఖర్చు అవుద్ది. సో మార్జిన్స్ ప్రకారం చూసుకుంటే అంటే ఐస్ క్రీమ్ సంబంధించినటువంటి స్నూప్స్ సంబంధించిన రెసిపీస్ మీద 50% వరకు వాళ్ళు డబ్బులు వస్తాయి మనకి. షేక్స్, పిజ్జా, శాండ్విచ్ ఇట్లా మరికొన్ని ప్రొడక్ట్స్ మీద 20% అప్రాక్సిమేట్గా మనకి ఇస్తారు మార్జిన్ అనేది. సో కొన్ని ప్రొడక్ట్స్లో 10% మార్జిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఏంటంటే అమూల్ నుంచి ఇన్కమ్ మనం గ్రాబ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు నెంబర్కి కాల్ చేయొచ్చు, ఆ నెంబర్లో మెయిల్ కూడా చేయొచ్చు, ప్రతి థింగ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అమూల్ ఇంకొక బంపర్ ఆఫర్ ఇస్తుంది, అదేంటంటే అడిషనల్ రీటైల్ మార్జిన్స్, దాంతోపాటుగా అంటే స్టోర్ ఇనాగ్రేషన్ సంబంధించి సపోర్ట్ ఇస్తారు, ఎట్లాంటి డిస్కౌంట్స్, దానికి సంబంధించిన బ్యానర్స్ ఏం పెట్టుకుంటే బెటర్, అవన్నీ కూడా it's everything వాళ్ళ వైపు నుంచి మంచి సపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. అంటే ఫ్రాంచైజెస్ తీసుకుంటాం వల్ల అమూల్ది ఫోన్ నెంబర్ కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తారు. అమూల్ ఫ్రాంచైజీలకు మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి. ఆల్రెడీ పెట్టిన వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో కంపల్సరీ ట్రై చేయండి, కాల్ చేయండి నెంబర్కి.